ప్రైస్తలో చేరువచ్చిన మీకందరికీ శుభాలు తెలియజేస్తున్నాను ఈ దినం ఒకరికి ఏర్పాటు చేయ లేఖన భాగము యోహాన్ స్వార్త మూడో అధ్యాయము పదహారో వచనం దేవుడు లోకముని ఎంతోగానో ప్రేమించను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాణి అంది విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను ప్రైజ్లో మహత్వం ఉండాలి దేవుని నామానికి మహిమ కలుగును గాక ഒരു പ്രാവശ്യം കൂടെ ദൈവത്തിന്റെ വചനവുമായി കടന്നു വരുവാൻ സർവശക്തനാ ദൈവം എന്നെ സഹായിച്ച അവിടുത്തെ വലിയ കൃപയ്ക്കായി സ്തോത്രം ചെയ്യുന്നു ഈ ദൈവവചന നിങ്ങൾ കൃപക്കായിരുന്നു അനുഗ്രഹിക്കപ്പെടട്ടെ എന്ന് ഞാൻ ആത്മാർത്ഥമായി പ്രാർത്ഥിക്കുന്നു ആമേൻ ദൈവത്തിന്റെ വിശുദ്ധ വചനം ദൈവം നമുക്ക് തന്നിരിക്കുന്നത് అది వాయిచ అని గ్రహం ప్రాముఖ్యమే ఆనం దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనకి ఇచ్చింది దాన్ని చదివి దీవించబడ్డానికి దైవత్వండ భజనం జీవంత భజనమానం దేవుని వాక్యము జీవము కలిగిన వాక్యం అది చైతన్యమున్న భజనమానం అది ఎంతగానో జీవము కలిగిన వాక్యము అది ఇరువాయతెనములో ఏదో వలన మూర్చులదానం అది ఎటువంటి రెండంచులు కలిగిన కట్టుకము కన్నా అది వాడి కలిగినది అది ప్రాణనేయం ఆత్మా సంధి మేర్ముడి కెంబరే తులచి చెల్లిన మదిన అది ప్రాణాత్మలను విభజించునంత మట్టుకు దూరేది

వెళు పడి కూడా కడన ఒక చొన్న నూనాడో కర్తవ ఏ శుఖస్తు ఆది కాండం మొదలుకొని పరిశుద్ధ గ్రంథములో చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథం వరకు మనం చూసినప్పుడు లేకపోతే ఈ పుస్తకాల కుండా వెళ్ళేటువంటి ఒక

பாவத்தில் மறிய மனுஷியை ரெடுக்குவான் சர்க்கத்திலே கொண்டு போகுவான்

కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాణి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను విశుద్ధ వేదమోస్తూ సందేశం ఈ యొక్క వాక్యతను పరిశుద్ధ గ్రంథము యొక్క మొత్తం సారాంశము ఈ వాక్యములో రాయబడినది గుప్తమైనది ఆమె ఈ బైబిల్ లే ఆమె కేంద్ర బిందు కర్తవ యేసు క్రీస్తు ఈ వాక్యతే ఒక స్వర్ణ వాక్యం అన్న మార్టిన్ లూథర్ ఒరికల్ పరివానడై తిరును మార్టిన్ లూథర్ అనేటువంటి సంఘ సంస్కర్త ఒక సందర్భంలో చెప్పిన మాట ఏంటంటే వాక్యానికి కథానాయకుడు యేసు ప్రభువు అయితే వాక్యములన్నిటిలోకల్లా మూల వాక్యము లేకపోతే

ും അവർക്ക് ഈ വാക്യം ആമേക്കുന്നു ഏകജാതായ പുത്രനെ വിശ്വസിക്കുന്ന ഏവലും നശിച്ചു പോകാതെ നിത്യജീവനം പ്രാപിക്കേണ്ടതിനോ ദൈവം അവനെ നൽകുക ్రీస్తును నమ్మే ఎవరైనా సరే నశించిపోకుండా ఏమాత్రం లేకపోతే పాడు కాకుండా వారు నిత్య జీవాన్ని పొందినట్లు ఆయన దైవం పుత్రనే లోహత్లేకి ఐచిరికి దేవుడు తన కుమారుణ్ణి లోకానికి పంపించడంలో ఉద్దేశం ఏంటంటే ఆయనలో ఎవరైతే నమ్మకముచ్చుతారో వాళ్ళు నశించిపోకూడదు లేదా

యోహన్ స్వార్త మూడు వచ్చే పదిహేడు ద్వారా రక్షణ పొందుటే కానీ మరిచో ఈ లోకం పాపతి జీవించుక జనత పా దైవం తండ పుత్రనే ఈ భూమి ద్వారా రక్షణ పొందుటకే అనగా నశించిపోకుండా ముక్కలు కాకుండా ఉండడం కోసం తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు

ചെയ്യാൻ പറ്റുന്ന ഒരു ശൂന്യാവസ്ഥ നമ്മുടെ ഉള്ളിലുണ്ടോ മന ലോപല മന ആന്തര്യമുലോ ఒక ఖాళీ స్థలం ఉన్నది ఆ ఖాళీ స్థలాన్ని యేసు ప్రభుతో మాత్రము నింపుకోవాలి ఆ ఏ క్రిస్తు వేసు నమ్మడ ఉండి కడన వరుంబో ఆ శూన్యత మారం అవడే అవడత అందగారం మారం అవడత నిరాశ మారం అవడ ప్రత్యాశ మన జీవితంలో మన ఆంతర్యములో ఉన్నటువంటి అంధకారము తొలగిపోయి నిరీక్షణ అనేటువంటి సూర్యుడు నూతనంగా ఉదయిస్తాడు എന്നെ കേൾക്കുന്ന പ്രിയ സഹോദരങ്ങളെ നിങ്ങളുടെ ജീവിതത്തിൽ ക്രിസ്തുവേഷെങ്കിൽ ഇപ്പോൾ തന്നെ ക്രിസ്തുവേഷുവിനെ സ്വീകരിക്കുവാൻ നിങ്ങളുടെ മനസ്സിന് ഒരുക്കിയെടുക്കുക నా ప్రియ సహోదరి సహోదరులారా ఈ మాటలు వింటువంటి దేవుని బిట్లారా ఒకళ్ళ మీరు యేసును స్వీకరించకుండా ఉంటే అంగీకరించకుండా ఉంటే యేసు ప్రభువును అంగీకరి ఇప్పుడే అంగీకరించాల్సిందిగా కోరుతున్న యేసు క్రిస్తునడు యేసు క్రీస్తుతో కుదరదు అని చెప్పొద్దు ఆమె అవి నిశ్వసనకు నిత్య జీవం కొన్ ఎవర్ లాస్టింగ్ లైఫ్ కొడుకునో యేసు క్రిస్తు కడదా నిత్య జీవమును అనగా శాశ్వత జీవాన్ని అనుగ్రహించడం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అవని విశ్వసించువనో అవన్ న్యాయబడియినా విశ్వసిక్తవనో దైవwidetilde ఏకజాదనాయ పుత్రునిదే నామాతిల్ విశ్వసికగాయల్ న్యాయబడి వന്നു거든요. వాక్యం 18. యోహాన్ సువార్త 3వ అధ్యాయం 18వ వచనంలో రాయబడింది. ఆయనకు విశ్వాసం ఉంచడానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్భుతీయ కుమారుని నామంపందు విశ్వాసం ఉంచలేదు గనుక వానికి ఇంతక ముందే తీర్పు తీర్చబడను. యోహాన సువషేభం 1వ అధ్యాయం വായിക്കുന്നു വായിക്കുന്നു സുവിശേഷം ഒന്നാം വാക്യത്തിൽ നാം അവനെ കൈക്കണ്ട് അവ നാമത്തിൽ വിശ്വസിക്കുന്ന ഏവർക്കും ദൈവക്കളാകുവാൻ അവൻ അധികാരം കൊടുത്തു അംഗീകരിച്ചു ఆయన్ని స్వీకరిస్తారు ఆయన విశ్వాసం ఉంచుతారు వారందరికీ దేవుని పిల్లల గుటకు అధికారము అనుగ్రహించబడింది ఆమె కైకుండా అరేసు కైకొండ ఆయనను అంగీకరించి అంగీకరించి ఆవిడ నామతులు విశ్వసిన ఏ వర్కం ఆయన నామములో

జీవితం నిరాశుండ నామే విడిచి ప్రార్థికలో నువ్వు విశ్వసించు లేకపోతే ఎటువంటి ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్ళినప్పటికీ కూడా

ദൈവം വായിക്കുന്നു ആദ്യ വചനമുണ്ടായിരുന്നു വചനം ദൈവത്തോട് കൂടെ ആയിരുന്നു ആമ വചനം ദൈവമായിരുന്നു യോഹാൻ സുവർത്ത ഒക്കട്ടോ ചേം ഒക്കട്ടേ രണ്ട് മൂന്ന് വചനാല മനം ഗമനിസ്തേ ആദ്യ എന്ന് വാക്യമുണ്ടെന്നു വാക്യം ദൈവരി ഉണ്ടെന്നു വാക്യം ദൈവടൈ ഉണ്ടെന്നു അൻ റായബിന്ദി ആദ്യ വചനം ഉണ്ടായിരുന്നു ആ വചനം ദൈവത്തോട് കൂടെ ആയിരുന്നു ആദ്യ ഉണ്ടായിരുന്ന വചനമായ യേശുക്രിസ്തു ദൈവത്തോട് കൂടെ ആയിരുന്നു ആദ്യ ലോകുന്നട്ടോടി വാക്യമോ ലൈതെ വാക്യമാനി പലോ പഠിനട്ടോടി പലോ ദൈനട്ടോടി പേരു ഗലിക്കട്ടോടി ശക്തമായി വിളിച്ചറിയിക്കുകയാണ് ആ വാക്യമേ മനുഷ്യ മനത്തോ ഉണ്ടോ യേശുക്രി നിങ്ങൾ കൈകൊള്ളുമ്പോൾ നിങ്ങളുടെ ജീവിതത്തിൽ പ്രത്യാശ ഉണ്ടാകും വന്നു വിശ്വാസം വർദ്ധിക്കുന്നു നാളെക്കുള്ള ഭാരവുംൂർക്കണ്ടയും മരണവീദിയും മാറുപോകുവാനടയതിരുന്നു യേശു പ്രഭുനെ വിശ്വസിച്ചനപ്പോൾ ഈ ലോബിസ്സ് ലേഖപതി ഒരു നിരീക്ഷണയർപ്പെടുന്നു రేపేന്തെങ്കിലും നടക്കבוהുന്നാണേട്ടോ ആందోലനണ്ടി തോങ്ങി പോതായി നിങ്ങൾ നമ്മതിగా ഉണ്ടവച്ചു നമ്മൾ വായിച്ചല്ലോ യോഹന്നാന സൂചോദം 3 ആധ്യായത്തിന്റെ വാക്യം 18 വായിക്കുമ്പോൾ വിശ്വസിക്കുന്നവനെ ന്യായവതി ഇല്ല എന്ന് പറയുന്നു സുവാർത്ത 3 ആധ്യായമോ 18 വചനമോ നമ്മൾ చదువుకున్నా ఎవరైతే ఆయన నమ్ముతారో వారికి తీర్పు తీర్చబడదు అని రాయబడింది ఆమె క్రీస్తులు విశ్వ న్యాయ జడ్జిమెంట్ ఇల్ల కూడా వాళ్ళు వాళ్ళకి ఎటువంటి తీర్పు లేదు అనే విషయం అక్కడ రాయబడింది വിശ്വസിക്കാത്തവനാ ദൈവത്തിന്റെ ഏകജാതനായ പുത്രന്റെ നാമത്തിൽ ന്യായവിധി വിശ്വാസം പുത്രത്തിൽ വിശ്വസിക്കാകൾ തീർപ്പ് തീർച്ചയായിരുന്നു ലോകത്തിൽ വന്നിട്ടും മനുഷ്യരുടെ പ്രവൃത്തി ദോഷമുള്ളതാകയാൽ അവർ വെളിച്ചത്തേക്കാൾ സ്നേഹിച്ചത് തന്നെ ఆ తీర్పు ఏంటి ఆ తీర్పు ఇదే అని రాయబడింది లోకములోనికి వెలుగు వచ్చిందట కానీ ప్రజలు తమ పనులు తమ క్రియలు చెడ్డమైనందున వెలుగును ప్రేమింపక

ప్రజలు పరిగెడుతూ ఉన్నారు ఆమె సువిశేషం కలుకుంబో అవర్ చెవి బొత్తి సువార్త వింటున్నప్పుడు మా బుద్ధండి అని చెవులు మూసుకుంటున్నారు సువిశేషం ప్రసవించిందవరే మనిషి ద్రోహికి సువార్త ప్రకటించే వాళ్ళని కొంతమంది హింసిస్తున్నారు మత చాంద సుబాధులు ఎందుకే కట్టి పడుకోండి తత్రి రాడా ఇన్ని లోక మనుషులకి ఈ లోకంలో ఏదో ఒకటి చేయండి ఏదో చేస్తున్నట్లుగా ఉన్నారు ఏదో తత్తర పాటలో ఉన్నారు ప్రజలు అడితే సెకండ్ സംഭവിക്കുമെന്ന് അറിയാതെ അവർ പരക്കം 100 േടി വരുമ്പോൾ താഴ്ത്ത നിലയിലേക്ക് താങ്കളെ ഇറക്കി കൊണ്ടുവരുന്നതാണ് മരണം അല്ലല്ലോ പ്രത്യേക തേറ്റൊക്കെ ഉന്നതമായ സ്ഥലമിലോ ഉന്നൂടെ లేకపోతే తక్కువ స్థానాల్లో ఉన్న వారిని మింగుతూ వచ్చినటువంటి మరణము లేదా దాటుకొచ్చిన మరణము నిన్ను కూడా సమీపించగలదు ఈ లోకము నాశనము వైపుగా పరిగెడుతున్నది జోగెడు నక్కినాను ఇందా ఇది అమ్మ నావస్తామశిన భూమి అనవో ప్రస్తుతం భూమి యొక్క పరిస్థితులు ఆలోచిస్తే మూడవ ప్రపంచ యుద్ధము జరగబోతుందేమో అన్నట్టుగా ఉన్నాయి పరిస్థితులు ఈ భూమి ఐర కళకల ప్రావశం

ఏమాత్రం ఆయన విశ్వసించి నిత్యజీవం పొందాలి అనే ఉద్దేశంతో ఆయన వారిని నిలుపుకొని ఉన్నాడు ఆమె రోమాలేఘనం అంచాధ్యత నమ్మడిగిన వాక్యం రోమాలేఘనం అంచాధ్యత వాక్యం అంచ రోమిలకు రాసిన పత్రిక ఐదవ వచ్చాయము ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే ఎందుకనగా ప్రత్యాశక్తి భంగం పడింది ഈ നിരീക്ഷണമു സിഖുപറിച്ചത് ദൈവത്തിന്റെ സ്നേഹം നമുക്ക് നൽകപ്പെട്ട പശുദ്ധാത്മാവിനാൽ നമ്മുടെ ഹൃദയങ്ങളിൽ പകർന്നിരിക്കുന്നു അനുഗ്രഹിച്ച പരിശുദ്ധാത്മ ദ്വാര

మరుచు మనము బలహీనులుగా ఉండగానే മാനസിക ആരെങ്കിലും മരിക്കുന്നത് ദുർലഭം ഗുണമാനു വേണ്ടി പക്ഷെ മരിപ്പാൻ തുണിയുമായിരിക്കും ఏడో వచనంలో రాయబడింది రోమా పత్రిక ఐదో వచ్చాము నీతి మంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు మంచి వాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చు ఆమె నీతి వాని వేండియో గుణవాని వేండియో అరకేకి అరంగిలోకి మరికువన్ తయారైరికా హల్లెలూయా ఆ నీతి మంతుని కోసము మంచి వారి కోసము ఎవరొకరు ప్రాణ త్యాగానికి సిద్ధంగా ఉండే అవకాశం ఉంది ఎన్న క్రీస్తువో

അങ്ങനെ ക്രിസ്തു നമുക്ക് വേണ്ടി ക്രൂശിച്ചത് കൊണ്ട് ദൈവം തനിക്കും നമ്മോടുള്ള സ്നേഹത്തെ പ്രദർശിപ്പിക്കുന്നു അല്ലല്ല దేవుడు తన ప్రేమను మన ఎడల వెల్లడి చేస్తున్నాడు లేకపోతే ప్రదర్శింపజేస్తున్నాడు కనబరుస్తున్నాడు అని ఇక్కడ రాయబడింది

ലഘു പാസ്റ്റർമാർ ആരോഗ്യ സഹോദരന്മാർ നിങ്ങളെ സമീപിക്കുമ്പോൾ ഒരു പ്രാവശ്യമെങ്കിലും അത് വായിച്ച് നോക്കുവാനുള്ള മനസ്സ് കാണിക്കണം ആയിരണോ നമ്മു കോസരേ അവിടെ രക്തീകരണമുണ്ടോ യേശുക്രിസ്തുവിന്റെ രക്തത്താൽ നമുക്ക് ശുദ്ധീകരണമുണ്ടോ ആമ യേശുക്രിസ്തുവിനെ സ്വന്തം രക്ഷിതാവും നാഥനുമായി സ്വീകരിക്കുവാനുള്ള ഒരു മനസ്സ് താങ്കൾ കാണിക്കുകയാണെങ്കിൽ രക്തം యేసు ప్రభు రక్తము ద్వారా మన శుద్ధి ఆకిరణస పడకము కనుกาย రక్తము ద్వారా అనీతిమందులుగా తీర్చబడి కృపలో ప్రవేశం కలిగి ఉన్నాము తాంగడ హృదయ తందే వాదల్ కునన కర్పత ముటగేయానా మీ హృదయ వాకిలి దగ్గర తలుపు దగ్గర నలబడేయైన తత్తుచునా తాంగడ హృదయ తందే వాదల్ తాంగల్ అగత్తును తొర్నాల్ మాత్రమే కర్తావన అగమొట ప్రవేశికం గడియత్తుల్లో మీ హృదయ వాకిలి లోపల నుంచి లోపల నుంచి మీరు తీస్తే ఆ గడి తీస్తే ఆయన లోపలికి రాగలరు താങ്കൾ മനസ്സ് വെച്ചാൽ മാത്രമേ താങ്കളുടെ വീട്ടിലേക്ക് വരുവാൻ വരുവാൻ കഴിയുകയുള്ളൂ ആരുടെയും ഹൃദയത്തിന്റെ വാതിൽ എന്നെ കേൾക്കുന്ന പ്രിയ സഹോദരീ സഹോദരന്മാരെ ആമ നിങ്ങളുടെ ജീവിതത്തിൽ ആമ അന്ധകാരമാണെങ്കിൽ പ്രയാസമാണെങ്കിൽ പ്രതികൂലമാണെങ്കിൽ നിങ്ങൾക്ക് വേണ്ടി ക്രൂശിക്കപ്പെട്ട ഒരു കർത്താവുണ്ടാവും మీ జీవితంలో కష్టాలు నష్టాలు అయినప్పటికీ మీ కొరకు కలువరి సెలవులు ప్రాణమర్పించినట్టు ఒక వ్యక్తి ఉన్నాడు అనే సంగతి ఆమె ఒరువక్షే పల కార్యంగా శ్రమించిట్టు ఇదివరే స్వస్థతయం సంతోషం సమాధానం లభించదు వన్నం నట్టం తిరిగిన అవస్థయిలైరికం తాంగల కుటుంబ జీవితం గెల్ ఒకవేళ అనేక ప్రయత్నములు చేసినప్పటికీ కూడా మీ జీవితంలో ఏ మాత్రం పరిష్కారం దొరకని విధంగా ఉన్నట్లయితే హల్లెలూయా హల్లెలూయా ట్రై జీసస్

ఆయన నీ పక్కన లేతే నీ నీ జీసస్ ఇస్ జస్ట్ నియర్ యు నీకు సమీపంగా ఉన్నాడు అండి జీసస్ ఇస్ జస్ట్ నియర్ యువర్ హార్ట్ యేసు ప్రభు నీ హృదయానికి సమీపంగా సన్నిహితుడిగా ఉన్నాడు ఓపెన్ యువర్ హార్ట్ ఫర్ ఎ సెకండ్ ఆ ఒక్క నిమిషము నీ యొక్క హృదయాన్ని ఆయన కొరకు తెరవని కోరుతున్నాడు ద సేమ్ మోమెంట్ గాడ్ విల్ టచ్ యువర్ హార్ట్ ఆ సమయములోనే దేవుడు మీ హృదయాన్ని తాకుతాడు ద హోలీ స్పిరిట్ విల్ కమ్ ఇన్ యువర్ లైఫ్ యేసు పరిశుద్ధాత్మ దేవుడు

ോ കർത്ത വയസ്സ് ക്രിസ്തുനെ സ്വീകരിച്ച് ദൈവത്തോട് നിരപ്പ് പ്രാപിക്കുവാൻ ദൈവം നിങ്ങളെ സ്നേഹത്തോടെ വിളിക്കുന്നു ദൈവടു തന തനത്തോ സമാധാന പഠനക്ക് లేకపోతే రక్షింపడడానికి నీతి మొదలుగా మాటలు వింటున్నీవించండి ఎవరైనా ఇక్కడ వింటున్న వారిలో రక్షకుడికి అంగీకరించకుండా ఉంటే

యేసుక్రీస్తు యొక్క ధన్యమైన నామముతో తన్నే యేసుక్రీస్తు యొక్క ధన్యమైనటువంటి దివ్యకరమైన నామములోని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్ ఆమేన్ ఆమేన్. థాంక్యూ గాడ్ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పటివరకు చక్కటి మాటలు చెప్పినటువంటి ఆ దేవుని జనులకి లేతనా మాటలు విన్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా స్తోత్రం. ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా గిద్యోన్ మిషన్ చర్చ్ ఆరవ వీధి శాంతినగర్ నెల్లూరు ఫోర్ ఆంధ్రప్రదేశ్ పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు మా ఫోన్ నంబర్లు సెవెన్ జీరో త్రీ సిక్స్ డబల్ ఫోర్ త్రీ సిక్స్ వన్ త్రీ మరి ఒక నంబర్ నైన్ త్రీ నైన్ డబుల్ టూ నైన్ త్రీ జీరో వన్ జీరో మా ఈమెయిల్ ఐడి జీఎఫ్ఐ హెచ్ఎంఐ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అట్ ది రేట్ ఆఫ్ జీమెయిల్ డాట్ కామ్ దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక ఆమె